Rebel star ప్రభాస్తో ఏ డైరెక్టర్ సినిమా ప్లాన్ చేసినా వాళ్ళ మీద ఏదో ఒక దాడి జరగడం కామన్ అయిపోయింది. రాజమౌళి తర్వాత సుజీత్కి అలాంటి పరిస్థితే వచ్చింది. రాధాకృష్ణ నుంచి ఓం రౌత్ వరకు, ప్రశాంత్ నీల్ నుంచి కల్కి డైరెక్టర్ నాగశ్విన్ వరకు అందరూ ట్రోలింగ్స్ని ఫేస్ చేసిన దర్శకులే. కానీ రెబల్ స్టార్ ఇమేజ్ని వాళ్ళు డ్యామేజ్ చేయలేకపోయారు. ఆ దర్శకుల అదృష్టాన్ని ఆవిరి చేయలేకపోయారు. ఇన్ని జరిగినా, ఇంత తెలిసినా ప్రభాస్తో స్పిరిట్ మూవీ ప్లాన్ చేసిన డైరెక్టర్ని కూడా టార్గెట్ చేసింది బాలీవుడ్ బ్యాచ్. విచిత్రం ఏంటంటే Hindi lyricist living legend Javed Akhtar మరోసారి సందీప్ రెడ్డి వంగ మీద విమర్శల దాడి చేశారు. గతంలో ఇలా జరిగితేనే సందీప్ రెడ్డి వంగ విరుచుకుపడ్డాడు. తను మిగతా దర్శకుల్లా కాదు, తను డైరెక్టర్స్లో అర్జున్ రెడ్డి లాంటోడు అని అంటారు. తన సినిమాను విమర్శిస్తే తనలోని యానిమల్ బయటకు వస్తుంది అని అంటారు. ఇప్పుడు అదే జరుగుతుందా? Take a look.
Rebel star Prabhas the Raja Saab, Fauji తర్వాత చేయబోయే సినిమా స్పిరిట్. ఈ మూవీతో సందీప్ రెడ్డి పాన్ ఇండియా మీద భారీ అటాక్ సిద్ధమయ్యాడు. అసలే అర్జున్ రెడ్డి, యానిమల్ మూవీలతో ట్రెండ్ సెట్ చేయడమే కాదు, కామెంట్లకు కౌంటర్లు, కౌంటర్లకు ఎన్కౌంటర్లు చేసే దర్శకుడు సందీప్ రెడ్డి. అలాంటి తన మీద ఎవరు కామెంట్స్ చేసినా, ట్రోలింగ్స్ చేసినా విరుచుకుపడడం తన స్టైల్. అలాంటి తన మీద బాలీవుడ్ లివింగ్ లెజెండ్, పాటల రచయిత జావేద్ అఖ్తర్ రెండోసారి కామెంట్ల దాడి చేశాడు. గతంలోనే విషపూరితమైన రచన, విమెన్ని కించపరిచే మేకింగ్ అంటూ తను కామెంట్ చేస్తే సందీప్ రెడ్డి ఘాటుగా స్పందించాడు. జావేద్ తన కొడుకు ఫర్హాన్ అఖ్తర్ నిర్మాతగా వచ్చిన మీర్జాపూర్లో బూతులు చూసి తన సినిమా మీద కామెంట్ చేయాలంటూ అటాక్ కూడా చేశాడు సందీప్. కట్ చేస్తే అప్పుడు జావేద్ అఖ్తర్ నుంచి సౌండ్ లేదు. మధ్యలో కలెక్ట్ చేసుకున్న అమీర్ ఖాన్ ఎక్స్ వైఫ్ కిరణ్ రావు మీద కూడా అమీర్ ఖాన్ మూవీలో ఓ సీన్ రెఫర్ చేసి అది చూసి తన సినిమా మీద కామెంట్ చేయాలన్నాడు. ఇలా కామెంట్లకు ఎదురుదాడిని ఎంచుకున్న సందీప్ రెడ్డికి మళ్లీ పని పడినట్టుంది. ఎందుకంటే జావేద్ అఖ్తర్ ఈసారి మరింత ఘాటుగా కామెంట్ చేశాడు. 140 కోట్ల ప్రజల్లో ఓ 15 మంది వక్రబుద్ధి లేదా విపరీతమైన ధోరణి ఉన్నవారు ఉన్నా ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ అలాంటి సినిమాలను 140 కోట్ల మంది ఉన్న సమాజం హిట్ చేయడం ప్రమాదకరం అన్నాడు. అంటే పరోక్షంగా సందీప్ రెడ్డి అండ్ కోది వక్రబుద్ధి అని అన్నట్టే అనేది అసలు వివాదం. మరి దీనికి సందీప్ కౌంటర్ ఇస్తాడా? స్పిరిట్ మొదలయ్యాక కూడా ఇలాంటి వివాదాలు కామన్గానే ఎదురొస్తాయా? We have to see.